వైసీపీ లీగల్ సెల్ ప్రతినిధులతో మాజీ సీఎం జగన్ సమావేశమయ్యారు. కేసులు ఎదుర్కొంటున్న నాయకులకు న్యాయ సహాయం అందించేందుకు తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. వైసీపీ లీగల్ సెల్ ప్రతినిధులతో మాజీ సీఎం జగన్ సమావేశమయ్యారు. కేసులు ఎదుర్కొంటున్న నాయకులకు న్యాయ సహాయం అందించేందుకు తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. వైసీపీ లీగల్ సెల్ ప్రతినిధులతో మాజీ సీఎం జగన్ సమావేశమయ్యారు. కేసులు ఎదుర్కొంటున్న నాయకులకు న్యాయ సహాయం అందించేందుకు తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు.
వైసీపీ లీగల్ సెల్ ప్రతినిధులతో మాజీ సీఎం జగన్ సమావేశమయ్యారు. కేసులు ఎదుర్కొంటున్న నాయకులకు న్యాయ సహాయం అందించేందుకు తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. chandrababu పాలనలో కలియుగ రాజకీయాలు చూస్తున్నామని జగన్ అన్నారు. తమకు వ్యతిరేకులను తెలిస్తే చాలు జైళ్లలో వేస్తున్నారని మండిపడ్డారు. నీచమైన సంస్కృతిని మనం చూస్తున్నామన్నారు. ఒక మనిషిని జైల్లో పెట్టడం అంటే వారి పరువు ప్రతిష్టలతో ఆడుకోవడమే అన్నారు. తప్పుడు వాంగ్మూలాలు, తప్పుడు సాక్ష్యాలతో నడిపిస్తున్నారని మండిపడ్డారు. ఆధారాలు, సాక్ష్యాలు లేకుండా తప్పుడు వాంగ్మూలాలు తీసుకుని కుట్రలు చేస్తున్నారన్నారు. రాష్ట్రంలో మొదటిసారి ఇలాంటి పరిస్థితులు చూస్తున్నామన్నారు. రైట్, ఇక వైసీపీ లీగల్ సెల్ ప్రతినిధులతో మాజీ సీఎం జగన్ సమావేశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్,
శాలిని, ఈరోజు తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన గుంటూరు, కృష్ణా జిల్లాల న్యాయవాదులతో సమావేశమయ్యారు. ప్రస్తుతం రాష్ట్రంలో ప్రభుత్వం పెడుతున్నటువంటి కేసులకు సంబంధించి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకు, కార్యకర్తలకు న్యాయ సాయం అందించే అంశానికి సంబంధించి పార్టీ లీగల్ సెల్ ప్రతినిధులతో జగన్మోహన్ రెడ్డి చర్చించారు. ప్రధానంగా గతంలో ఎన్నడూ లేనటువంటి పరిస్థితులను రాష్ట్రంలో ప్రస్తుతం చూస్తున్నామంటూ కూడా న్యాయవాదులతో జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించినట్టు తెలుస్తూ ఉంది. ఎవరైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారో వారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారనే విషయం తెలిస్తే చాలు వారందరినీ కూడా జైల్లో వేస్తున్నటువంటి పరిస్థితి ఉందని కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఒక వ్యక్తిని జైల్లో పెట్టడం అంటే ఆ వ్యక్తి యొక్క ప్రతు పరువు ప్రతిష్టలతో ఆడుకోవటమే అని జగన్మోహన్ రెడ్డి అభిప్రాయపడ్డారు. రాష్ట్రంలో ప్రస్తుతం అక్రమ కేసులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సాక్ష్యాలు ఆధారాలు లేకుండానే కేసులు పెడుతున్నారు. కొంతమంది వ్యక్తులను బెదిరించి ప్రలోభాలకు గురి చేసి కూడా వారి దగ్గర నుంచి వాంగ్మూలాలు తీసుకొని కేసులు పెట్టేటటువంటి కుట్రలు కుతంత్రాలు ప్రస్తుతం రాష్ట్రంలో కొనసాగుతున్నాయంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. మరోవైపు న్యాయవాదులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకు చేస్తున్నటువంటి సహాయ సహకారాలకు సంబంధించి కూడా వారిని అభినందించినటువంటి పరిస్థితి కూడా ఉంది. రాష్ట్రంలో ప్రస్తుతం పరిస్థితుల నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి న్యాయవాదులు చాలా బాగా పనిచేస్తూ ఉన్నారని వారిని వారికి కితాబు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రానున్నటువంటి రోజుల్లో కూడా పార్టీకి ఇదే రకమైన సహాయ సహకారాలు అందించాలంటూ కూడా న్యాయవాదులకు జగన్మోహన్ రెడ్డి సూచించడం జరిగింది. అదే సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి వస్తే ఇప్పుడు ఎవరైతే పార్టీ కోసం కష్టపడి పనిచేస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఖచ్చితంగా గుర్తింపు ఉంటుంది. పార్టీ కోసం పనిచేస్తున్నటువంటి వారందరినీ వారికి సంబంధించినటువంటి డేటాబేస్ కూడా తయారు చేస్తూ ఉన్నాము. అధికారంలోకి వచ్చిన తర్వాత వారందరికీ న్యాయం చేస్తామని కూడా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇటు లీగల్ సెల్ ప్రతినిధులు కూడా హామీని ఇచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక వైసీపీ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో న్యాయవాదుల కోసం వంద కోట్ల ఫండ్ను కేటాయించడంతో పాటు వారికి అన్ని రకాలుగా ప్రభుత్వం సహాయ సహకారాలు అందించిందనే అంశాన్ని కూడా మరోసారి గుర్తు చేశారు. ప్రస్తుతం రాష్ట్రంలో అన్ని రంగాల్లో కూడా అవినీతి జరుగుతుంది. ఒకవైపు లిక్కర్కు సంబంధించి కావచ్చు, మరోవైపు ఇసుకకు సంబంధించి, మైనింగ్కి సంబంధించి, అదేవిధంగా అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున అవినీతి జరుగుతున్నటువంటి పరిస్థితి కూడా ఉందని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలపైన పెడుతున్నటువంటి కేసులకు సంబంధించి న్యాయవాదులు ముందు ముందు కూడా సహాయ సహకారాలు అందించాలని వారిని కోరినటువంటి పరిస్థితి కూడా ఉంది.
రమేష్, అలాగే వైసీపీ నేతలపై వేసే కేసులపై ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు ఈ సమావేశంలో? అంటే కక్షపూరితంగా వ్యవహరిస్తుంది అని చెప్తున్నారు కదా మాజీ సీఎం జగన్.
అంటే సో ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులుగా ఉన్న వారికి సంబంధించి వీరందరిపైన కూడా రకరకాల కేసులు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నమోదవుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇప్పటికే లిక్కర్ కేసుకు సంబంధించి ఎంపీ మిథున్ రెడ్డితో పాటు మరికొంతమంది కీలక వ్యక్తులను కూడా అరెస్ట్ చేశారు. అదే సందర్భంలో పార్టీకి సంబంధించినటువంటి మాజీ మంత్రులు కాకాని గోవర్ధన్ రెడ్డి కావచ్చు, వల్లభనేని వంశీ లాంటి వారిపైన ఇప్పటికే కేసులు పెట్టి వారిని జైలుకు పంపించినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు మాజీ మంత్రులు కొడాలి నాని, పేర్ని నాని, అదేవిధంగా అనిల్ కుమార్ యాదవ్ వంటి వారిపైన కూడా కేసులు నమోదవుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ కేసులకు సంబంధించి ఇప్పటికే పార్టీ పరంగా వారందరికీ న్యాయ సాయాన్ని కూడా అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎవరైతే కేసుల్లో అరెస్ట్ అయ్యి జైలుకు వెళ్లారో వారందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి కలుస్తూ ఉన్నారు. వారికి భరోసా ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. ఒకవైపు రాష్ట్ర స్థాయి నేతలకు జగన్మోహన్ రెడ్డి భరోసా ఇస్తూ ఉంటే కింద గ్రామ స్థాయి కావచ్చు, అదేవిధంగా మండల స్థాయి, జిల్లా స్థాయి నేతలకు సంబంధించి కూడా అనేక చోట్ల వివిధ సందర్భాల్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళన కానీ వివిధ దశల్లో పోరాటాలు చేసినటువంటి కార్యకర్తలపైన కూడా కేసులు పెడుతున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా న్యాయ సాయం అందించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది. ఇప్పటికే దీనికి సంబంధించి ఒక యాప్ను కూడా తయారు చేస్తున్నామంటూ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి స్పష్టంగా చెప్పారు. ఆ యాప్లో ఎవరైతే అధికారులు వైసీపీ నేతలను, కార్యకర్తలను వేధిస్తూ ఉన్నారో, అక్రమంగా కేసులు పెడుతూ ఉన్నారో వారందరూ దానికి సంబంధించినటువంటి పూర్తి డేటాను ఆ యాప్లో అప్లోడ్ చేసినట్లయితే వారందరికీ కూడా పార్టీ తరఫున ఖచ్చితంగా న్యాయ సహాయం అందిస్తామని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తూ ఉంది. ఇక న్యాయవాదులు కూడా ఎవరైతే వైసీపీ తరఫున ఈ కేసుల్లో ఇరుక్కోవటం కానీ ఈ కేసుల వల్ల ఇబ్బంది పడుతూ బాధితులుగా ఉన్నారో వారందరినీ కూడా ఆదుకోవాలి, వారి తరపున పోరాటం కొనసాగించాలి, వారికి న్యాయ సహాయం కూడా చేయాలంటూ పార్టీ లీగల్ సెల్ ప్రతినిధులకు జగన్మోహన్ రెడ్డి సూచించారు. పార్టీలో కింది స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా పార్టీకి అండగా ఉంటుంది. న్యాయవాదులు ఈ విషయంలో పార్టీకి సహకారం అందించాలి. రానున్నటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి వస్తుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఎవరైతే పార్టీ కోసం కష్టపడి పనిచేశారో వారిని ఖచ్చితంగా గుర్తుంచుకుంటామని ఇటు న్యాయవాదులకు భరోసా ఇచ్చారు. మరోవైపు ఈ ఈ కేసుల వల్ల కావచ్చు, అదేవిధంగా ప్రజా సమస్యలపైన పోరాటాలు చేస్తూ ఉన్నారు పార్టీ తరఫున వారందరినీ గుర్తుపెట్టుకుని వారికి కూడా భవిష్యత్తులో న్యాయం చేస్తామని కూడా జగన్మోహన్ రెడ్డి ఈ సమావేశం సందర్భంగా హామీ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది.
Right, thank you Ramesh. తెలంగాణలో లోకల్ రిజర్వేషన్ పై సుప్రీంకోర్టు తీర్పు రిజర్వ్ చేసింది. తెలంగాణ లోకల్ రిజర్వేషన్ పై సుప్రీంకోర్టులో రెండున్నర గంటల పాటు విచారణ సాగింది. కాగా తెలంగాణలో వరుసగా తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు తరగతులు చదివితేనే లోకల్ రిజర్వేషన్ వర్తిస్తుందన్న నిబంధనను నీటి విద్యార్థులు సవాల్ చేశారు. తెలంగాణలో జన్మించి పై చదువుల కోసం లేదా తల్లిదండ్రులకు బదిలీల వల్ల రెండేళ్లు రాష్ట్రం బయట చదివితే వారిని ఎలా రిజర్వేషన్ నుంచి ఎలా తప్పిస్తారని జస్టిస్ గవాయ్ పేర్కొన్నారు. ఈ పిల్పై వచ్చే శుక్రవారానికి లిఖితపూర్వక వాదనలు సమర్పించాలని ఇరుపక్షాలకు సుప్రీం ఆదేశాలు జారీ చేసింది. రైట్, ఇక తెలంగాణలో లోకల్ రిజర్వేషన్ పై సుప్రీంకోర్టు తీర్పు అయితే రిజర్వ్ చేసింది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
శాలిని, తెలంగాణలో లోకల్ రిజర్వేషన్ తీర్పు ఏదైతే వైద్య విద్యార్థులకు సంబంధించి వాళ్ళు సుప్రీంకోర్టులో సవాల్ చేయడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది, ఏదైతే తెలంగాణలో వరుసగా తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు అంటే వరుసగా నాలుగు సంవత్సరాలు చదివితేనే లోకల్ రిజర్వేషన్ వర్తిస్తుందని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం నిబంధనలు అయితే చూపిస్తా ఉన్నాయి. అయితే దీన్ని నీటి విద్యార్థులు దీన్ని సుప్రీంకోర్టులో సవాల్ చేయడం జరిగింది రిజర్వేషన్ విషయంలో. ఎందుకంటే కొంతమంది విద్యార్థులు ఆ స్థానికత, తెలంగాణ స్థానికత ఉన్నా కూడా బయట చదివిన వారి పరిస్థితి ఏంటి, రెండు సంవత్సరాలు బయట చదివినంత మాత్రాన రిజర్వేషన్ ను ఏ విధంగా మాకు లేకుండా చేస్తారని చెప్పి కూడా ఆ విద్యార్థుల తల్లిదండ్రులు అదే విధంగా చాలా మంది కూడా దీనిపై ఆందోళన చెందుతా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. సుప్రీంకోర్టులో ఆ ఈ రోజు విచారణకు వచ్చినటువంటి ఈ యొక్క కేసుకు సంబంధించి ఆ సుప్రీంకోర్టు ఆ చీఫ్ జస్టిస్ దీనిపై విచారణ చేపట్టడం జరిగింది. ప్రధానంగా దీనిపై ఆ సుప్రీంకోర్టు జస్టిస్ గవాయ్ దీనిపై వచ్చే శుక్రవారానికి వాయిదా వేయడం జరిగింది. ప్రస్తుతానికి దీనికి దీనిపై స్టే విధించడం జరిగింది.
అదేవిధంగా లిఖితపూర్వకంగా వాదనలు సమర్పించాలని చెప్పి కూడా ఇరు వర్గాలకు, ఇరు పక్షాలకు కూడా ఆయన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇప్పటికే దీనికి సంబంధించి ఆ కొన్ని రోజులుగా కూడా ఆ ఇటు విద్యార్థులకు ఇటు ప్రభుత్వానికి మధ్య కొంచెం కాంట్రవర్సీ నడుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే రిజర్వేషన్ విషయంలో గతంలో ఉన్నటువంటి నిబంధనల మేరకే ముందుకు వెళ్లాలని చెప్పేసి కూడా విద్యార్థులు చెప్తా ఉన్నారు. అయితే స్థానికత అంశంలో ఖచ్చితంగా తెలంగాణ విద్యార్థులకే స్థానికత వర్తిస్తుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. మరొక పక్క దీనికి సంబంధించి విద్యార్థులు మాత్రం సుప్రీంకోర్టులో సవాల్ చేయడం జరిగింది. సుప్రీంకోర్టులో సవాల్ చేసిన తర్వాత దీన్ని వచ్చే శుక్రవారానికి అయితే కేసును వాయిదా వేయడం జరిగింది. ప్రస్తుతం దీనిపై స్టే అయితే విధించిన పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది.
Right, thank you Raju. Tapping కేసులో బండి సంజయ్ కు మరోసారి నోటీసులు జారీ అయ్యాయి. ఈ నెల ఎనిమిదిన విచారణకు హాజరు కావాలని సిట్ నోటీసులు ఇచ్చింది. ఎనిమిదిన మధ్యాహ్నం మూడు గంటలకు విచారణకు రావాలని పోలీసులు కోరారు. విచారణకు హాజరవుతానని బండి సంజయ్ తెలిపారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో బండి సంజయ్ కు మరోసారి నోటీసులు జారీ అయ్యాయి. ఈ నెల ఎనిమిదిన విచారణకు హాజరు కావాలని సిట్ నోటీసులు ఇచ్చింది. ఎనిమిదిన మధ్యాహ్నం మూడు గంటలకు విచారణకు రావాలని పోలీసులు కోరారు. విచారణకు హాజరవుతానని బండి సంజయ్ తెలిపారు. రైట్, ఫోన్ ట్యాపింగ్ కేసులో అయితే బండి సంజయ్ కి మరోసారి నోటీసులు జారీ అయ్యాయి. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రత్న అందిస్తారు. రత్న,
ఫోన్ ట్యాపింగ్ కేసులో కేంద్ర మంత్రి బండి సంజయ్ కు సిట్ అధికారులు మరోసారి నోటీసులు జారీ చేశారు. ఈ నెల ఎనిమిదిన విచారణకు హాజరు కావాలంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ కు తెలియజేశారు. అయితే ఇప్పటి వరకు వివిధ కారణాలతో ఆయన ఆ గతంలో అనేక సార్లు నోటీసులు ఇచ్చినప్పటికీ కూడా తనకున్నటువంటి వ్యక్తిగత కారణాల కారణంగా విచారణకు హాజరు కాలేదు. కానీ ఈసారి మాత్రం తను విచారణకు హాజరవుతాను అనేటువంటి విషయాన్ని సిట్ అధికారులకు బండి సంజయ్ ఒక లేఖ ద్వారా సమాధానం చెప్పారు. ఇక బండి సంజయ్ సిట్కు సంబంధించి ఆయన ఆ సాక్షి స్టేట్మెంట్ ఇవ్వబోతూ ఉన్నారు ఈ నెల ఎనిమిదిన. ఆయన సాక్షి సాక్షి స్టేట్మెంట్ ఇచ్చేటువంటి సందర్భంలోనే అనేక కీలక విషయాలు ఇప్పటికే తను ఎప్పుడైతే తన ఫోన్ ట్యాప్ కు గురైందన్నటువంటి విషయాలన్నిటి కూడా మెన్షన్ చేసినటువంటి సందర్భంలోనే గతంలో తన ఫోన్ తో పాటు తన యొక్క వ్యక్తిగత సిబ్బంది యొక్క ఫోన్లను కూడా ట్యాప్ చేశారు. గత సార్వత్రిక ఎన్నికల సందర్భంలోనూ అంతకంటే ముందు ఉప ఎన్నికల సందర్భంలోనూ తన మూమెంట్స్ ను ప్రతి మూమెంట్ ను ఐడెంటిఫై చేస్తూ తనను ఇబ్బందులకు గురి చేసేటువంటి ప్రయత్నాలు చేశారు అనేది బహిరంగంగానే బండి సంజయ్ తెలియజేయడం జరిగింది. సో వీటన్నిటిని బేస్ చేసుకొని ఇప్పుడు ఆయన దగ్గర సాక్షి స్టేట్మెంట్ తీసుకోబోతున్నారు సిట్ అధికారులు. మరి ఇంతకు ఎటువంటి విషయాలను బండి సంజయ్ ఈ నెల ఎనిమిదిన విచారణకు హాజరైనటువంటి సందర్భంలో తెలియజేస్తారనేటువంటి ఒక సస్పెన్స్ అనేది క్రియేట్ అయింది. ఫోన్ ట్యాపింగ్ పై కేంద్ర నిఘా వర్గాల ద్వారా కీలక సమాచారంతో పాటు పలు ఆధారాలను బండి సంజయ్ సేకరించినటువంటి విషయం తెలుస్తుంది. గతంలోనే అయినా అసలు బెడ్రూమ్లలో నుంచి భార్యాభర్తలు మాట్లాడుకున్నటువంటి మాటలను కూడా వినటం ఏంటి, అసలు జడ్జిల ఫోన్లను సైతం ట్యాప్ చేయడం పట్ల గతంలోనే బీజేపీ నేతలు సీరియస్ అయినటువంటి వరుస ఘటనలు అనేవి ఉన్నాయి కాబట్టి ఇన్సిడెంట్స్ వీటన్నిటిని బేస్ చేసుకొని ఇప్పుడు బండి సంజయ్ ఇచ్చినటువంటి సాక్షి స్టేట్మెంట్ అనేది కీలకం కాబోతుంది. పైగా ఇప్పుడు కేంద్ర మంత్రి స్థాయిలో ఉండి ఆయన గతంలో తన ఫోన్ ట్యాప్ చేయడం పట్ల జరిగినటువంటి అన్ని అంశాలను కూడా సిట్ అధికారులకు వివరించేటువంటి అవకాశాలు ఉంటాయి.
Right, thank you Ratnakumar. Banjara Hills road number one Maheshwari chambers లోని రోడ్డు కుంగింది. దీంతో వాటర్ సప్లై చేసే ట్యాంకర్ నాలాలో పడిపోయింది. కాగా ఉదయం మహేశ్వరి చాంబర్ కు పదివేల లీటర్లు సరఫరా చేసేందుకు వాటర్ ట్యాంకర్ వెళ్తుంది. వీధిలోకి రాగానే ఒక్కసారిగా కుంగింది. నాలాపై ఉన్న రోడ్డు వర్షానికి పూర్తిగా దెబ్బతినడంతో ట్యాంకర్ నాలాలో పడింది. కాగా ఘటనలో వెంటనే అప్రమత్తమైన డ్రైవర్ ప్రమాదం నుంచి తప్పించుకున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు.
నిన్న రాత్రి హైదరాబాద్ మహానగర వ్యాప్తంగా కుండపోత వర్షం కురిసింది. కొన్ని గంటల పాటు కురిసినటువంటి వర్షం కారణంగా హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో నాలాలు కుంగిపోయినటువంటి ఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. అయితే గత కొంతకాలం నుంచి వర్షాలు పడిన ప్రతిసారి కూడా హైదరాబాదు నగరంలో నాలాలు కుంగిపోవటం, రోడ్లు అస్తవ్యస్తంగా ఇబ్బందికరమైనటువంటి ప్రయాణాలు జరగడం అనేది వాహనదారులకు ఇబ్బందిగా మారింది. ఇప్పుడు ఒక ఊహించని ఘటన అనేది చోటు చేసుకుంది. ప్రజెంట్ మనం బంజారా హిల్స్ రోడ్ నెంబర్ వన్లో ఉన్నాం. బంజారా హిల్స్ రోడ్ నెంబర్ వన్లోని మహేశ్వరి టవర్స్ వద్ద రోడ్డు కుంగిన కారణంగా ఏకంగా ఒక వాటర్ ట్యాంకరే లోపలికి దిగిపోయినటువంటి ఇన్సిడెంట్ అనేది చోటు చేసుకుంది. ప్రజెంట్ మనం స్పాట్లో ఉన్నాం. ఒకసారి విజువల్స్లో చూడొచ్చు. నిన్న సాయంత్రం దాదాపు కొన్ని గంటల పాటు భారీ వర్షం అనేది కురిసింది నగర వ్యాప్తంగా. ఆ కురిసినటువంటి సందర్భంలోనే ఇక్కడ మనం చూస్తున్నటువంటి రూట్ అంతా కూడా ఇది బంజారా హిల్స్ రోడ్ నెంబర్ వన్, అలాగే మహేశ్వరి టవర్స్ వైపు వెళ్ళేటువంటి రూట్ ఇది. సో ఈ రూట్లో రెగ్యులర్గా ఈ వాటర్ ట్యాంకర్ ద్వారా మహేశ్వరి టవర్స్కు పదివేల లీటర్ల వాటర్ సప్లై అనేది జరుగుతూ ఉంటుంది. ఈ వాటర్ సప్లై జరిగినటువంటి సందర్భంలోనే ఈ ఉదయం ఆరు గంటల ప్రాంతంలో ఈ వాటర్ ట్యాంకర్ ఇదే రూట్లో వస్తుంది. అయితే అప్పటికే పూర్తిగా రోడ్డు అంతా కుంగిపోయడంతో ఒక్కసారిగా అది గమనించని డ్రైవర్ ఒక్కసారిగా ఇట్లా రావడంతో పూర్తిగా ఈ ప్రెజర్కి మొత్తం లారీ లోపలకు దిగిపోయింది. మనం ఒకసారి విజువల్స్లో చూస్తే ఎంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉందనేది మనం విజువల్స్ చూస్తే చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఒకసారిగా లారీ లెఫ్ట్ సైడ్ కు పడిపోవడంతో, కుంగిపోవడంతో రైట్ సైడ్ డోర్ ఓపెన్ చేసుకుని ఇమీడియట్ గా అవతల వైపు దూకటం జరిగింది. దాంతోనే తను ప్రాణాలు దక్కించుకొని బయటపడినటువంటి పరిస్థితి ఉంది. ఇక లారీ దాదాపు మనం ఒకసారి విజువల్స్ లో చూసినట్లయితే దాదాపు ఇక్కడ విజువల్స్ లో గమనించవచ్చు, మొత్తం పది అడుగులు లోతులో మొత్తం పూర్తిగా నాలా ఉంటుంది. ఈ నాలాలోకి పూర్తిగా వాటర్ ట్యాంకర్ అనేది దిగిపోయింది. అయితే నాసిరకమైనటువంటి ఈ రోడ్డు పరిస్థితి కారణంగానే ఒక ఇన్సిడెంట్ అనేది చోటు చేసుకుందనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది. మనం ఒకసారి ఆ విజువల్లో చాలా స్పష్టంగా గమనించవచ్చు. రోడ్డుకు సంబంధించి అంటే గతంలో నాలాలు కుంగిపోయినటువంటి ఘటనలు అనేవి కూడా అనేకం చోటు చేసుకున్నాయి. కానీ ఇక్కడ రోడ్డు యొక్క అంటే విడ్త్ అనేది, డెప్త్ అనేది ఎంత ఉందనేది కూడా చాలా స్పష్టంగా తెలుస్తుంది. మనకు పైన తారు వరకు ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్లోనే తారేశారు. కింద మొత్తం అంతా అటు ఏదైతే డస్ట్ అలాగే గులకరాళ్ళు అంటే రోడ్డుని ఏర్పాటు చేసేటప్పుడు దానికి సంబంధించినటువంటి వ్యవస్థ అంతా కూడా మొత్తం ఒక అడుగు కూడా లేకుండా ఎంత సింపుల్గా మేనేజ్ చేశారనేది కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. వాటర్ అంతా కూడా వెళ్ళి తిరిగి ఆ హుసేన్ సాగర్ లో కలుస్తుంది అనేటువంటి విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు తెలియజేస్తున్నారు. రోడ్లో ఉన్నటువంటి పరిస్థితులకు సంబంధించి కూడా ఫిర్యాదులు చేస్తున్నా సరే ఏమాత్రం పట్టించుకోవడం లేదు అధికారులు. మేయర్కు యొక్క పరిస్థితిని ఇలా వాటర్ ట్యాంకర్ పడిపోయింది, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని ఫేస్ చేస్తున్నాం అనేటువంటి విషయాన్ని కూడా అధికారులకు తెలియజేసినా కూడా వాళ్ళు సరిగా పట్టించుకోవట్లేదు అనేటువంటి విషయాన్ని స్థానికులు తెలియజేస్తున్నారు. ఒకసారి చూడొచ్చు, ఇప్పుడు ఈ రూట్లో పూర్తిగా రాకపోకలు అనేవి ఆగిపోయాయి. మొత్తం ట్యాంకర్ మొత్తం లెఫ్ట్ సైడ్కు అంటే రోడ్డు మధ్యలోకి నాలాలోకి పూర్తిగా దిగిపోయింది. ఇప్పుడు దీన్ని ఈ లారీని ఇక్కడ నుంచి తీసి ఈ రోడ్డు అంతా కూడా రిపేర్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మొత్తం ఒకసారి చూడొచ్చు, లోపల నాలా వాటర్ అనేది ఎట్లా ఫ్లో అనేది వెళ్తుంది అనేది కూడా విజువల్స్ లో కనిపిస్తుంది. అయితే వర్షాలు కురిసినటువంటి సందర్భంలో అధికారులు ఇలా అస్తవ్యస్తంగా ఉన్నటువంటి రోడ్లకు సంబంధించి, రోడ్ల యొక్క పరిస్థితులకు సంబంధించి కనీసం కేర్ చేయట్లేదు, పట్టించుకోవట్లేదు, రోడ్లను ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లోనే వదిలేస్తూ ఉన్నారు. ఈ రకంగా ఇలాంటి ఘటనలు అనేవి అనేకం చోటు చేసుకుంటున్నాయంటూ కూడా స్థానికులు తమ యొక్క ఆవేదన ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉన్నా కూడా ఇటువంటి ఘటనల మీద ఖచ్చితంగా అధికారులు చర్యలు తీసుకోవాలనేటువంటి పరిస్థితి కూడా తెలియజేస్తూ ఉన్నారు. సో ఇగో ఒకసారి విజువల్స్ లో చూడొచ్చు, మొత్తం ఆ లోపలికి లారీ అంతా కూడా లోపలికి కూలిపోయినటువంటి పరిస్థితే కనిపిస్తుంది. ఆ ఎన్నిసార్లు అధికారులకు ఈ విషయాల మీద తెలియజేసినా సరే వాళ్ళు పట్టించుకోవట్లేదు అనేటువంటి విషయాన్నే తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఈ ఇటువంటి ఘటనలు అనేవి కేవలం ఇక్కడ మాత్రమే కాదు. సో ఇలా నాలాల్లో పూర్తిగా కుంగిపోవడం, రోడ్డు అంతా కూడా ధ్వంసం అయిపోవడం, అనేక మంది ప్రాణాలు కోల్పోయినటువంటి ఇన్సిడెంట్స్ ను కూడా గతంలో చూసాము. కొద్దిసేపటి క్రితమే అధికారులు ఇక్కడకు చేరుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని ఆ ఒకసారి అసలు ఎలా కుంగిపోయింది అనేది కూడా అధికారులు ఇక్కడ పర్యవేక్షించడం జరుగుతుంది. పర్యవేక్షించి అసలు దీనికి సంబంధించి అసలు ఎట్లా దీని సొల్యూషన్ ఏంటనేది కూడా వాళ్ళు కూడా కొంత సందిగ్ధంలో ఉన్నటువంటి పరిస్థితి మనకి ఇక్కడ ప్రస్తుతానికి కనిపిస్తుంది. అయితే దీన్ని ఇమ్మీడియట్ గా ఇక్కడ నుంచి బయటికి పంపించాలంటే మాత్రం ఖచ్చితంగా ఒక పెద్ద క్రెయిన్ తీసుకొచ్చి మొదటగా వెహికల్ను ఇక్కడ నుంచి రిమూవ్ చేయాలి. అలాగే ఆ తర్వాత ఆ రోడ్డును పునర్నిర్మించాలి. కాబట్టి దీని మీద ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకో అధికారులు దీని మీద యాక్షన్ తీసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా ఈ పరిసర ప్రాంతాల్లో, మహేశ్వరి టవర్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి స్థానికులు అనేక ఇబ్బందులకు గురేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ హైదరాబాద్ మహానగరంలో వర్షాలు పడిన ప్రతిసారి కూడా ఇటువంటి ఇబ్బందికరమైనటువంటి ఘటనలు అనేవి చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటికైనా అధికారులు మొద్దు నిద్ర వీడి ఇటువంటి నాసిరకం రోడ్లు ఉన్నటువంటి ప్రాంతాల్లోనూ, నాలాలు ఉన్నటువంటి ప్రాంతాల్లోనూ కూడా ఫోకస్ చేసి ఎట్లాంటి ఇబ్బందులు అనేవి పునరావృతం కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా నగరవాసులు కోరుతున్నారు. కెమెరా పర్సన్ విశ్వతో రత్నకుమార్, బంజారా హిల్స్ నుంచి.
కడప జిల్లా పులివెందుల జడ్పీ ఉప ఎన్నిక వార్ తారాస్థాయికి చేరింది. నేతల వలసలతో పాటు పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదుల దాకా పరిస్థితులు వేడెక్కాయి. దీంతో పులివెందులలో ప్రతి క్షణం ఉత్కంఠను తీవ్రతరం చేస్తుంది. ఇక్కడి నుంచి జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా తుమ్మల హేమంత్ రెడ్డి, టీడీపీ అభ్యర్థిగా మారెడ్డి లతారెడ్డి పోటీలో ఉన్నారు. లతారెడ్డి స్థానిక టీడీపీ ఇన్ఛార్జ్ బీటెక్ రవి సతీమణి కావడంతో ఈ ఎన్నిక ఆ పార్టీ ప్రతిష్టకు సంబంధించిన అంశంగా మారింది. దీంతో పలువురు వైసీపీ నుంచి ముఖ్యమైన నేతలు టీడీపీలోకి వలసబాట పట్టారు. ఈ నేపథ్యంలో రెండు రోజుల క్రితం టీడీపీలో చేరిన పులివెందుల మండల ఉపాధ్యక్షుడు విశ్వనాథారెడ్డి తనను కొంతమంది వైసీపీ పెద్దలు బెదిరిస్తున్నారని ఆరోపించారు. వైసీపీకి చెందిన Devireddy Shankar Reddy, M P Avinash Reddy, P A Raghavareddy, Gangadhar Reddy, Y S Bhaskar Reddy బెదిరిస్తున్నారంటూ వారి నుంచి తనకు ప్రాణహాని ఉందని చెప్పుకొచ్చారు. ఇక ఇదే విషయమై బీటెక్ రవి బెయిల్పై ఉన్న వ్యక్తులు బెదిరింపులకు పాల్పడుతున్నారని, ఇది నిబంధనలకు విరుద్ధమన్నారు. దేవిరెడ్డి శంకర్ రెడ్డి, వైఎస్ అవినాష్ రెడ్డిపై సీబీఐకి ఫిర్యాదు చేస్తామని వెల్లడించారు.
ఇతను స్వచ్ఛందంగా అతని పదవికి, పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేసి మా సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో చేరినప్పటి నుంచి అనేకమైనటువంటి కాల్స్ ఈయనకు బెదిరింపులు అయిన వస్తున్నాయి. ఆయననే అవన్నీ ఆయనకి ఏం కాల్స్ వచ్చినాయి, ఆయనకు ఎవరు బెదిరించే కాల్స్ వచ్చినాయి, ఆయన ఆయనతో ఎవరెవరు మాట్లాడినారు అనేది ఇప్పుడు మీకు విశ్వనాథ్ రెడ్డి మీతో మాట్లాడతారు.
పార్టీ మారక ముందు రోజు నుండి ఎక్కువ ఒత్తిడి చేస్తుంటే భయపడి పార్టీలో చేరాలని నిర్ణయించుకొని చేరాడు. చేరి చేరక ముందు నుంచి దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి శుక్రవారం రోజు ఏడు నాలుగు నిమిషాలకు నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి నువ్వు ఎట్ట పార్టీలో పోతావు, మారడానికి కుదరదు, ఎలక్షన్లో మాకు ఎలక్షన్ మూమెంట్ ఇది, నీ ఇష్ట ప్రకారం చేసి చాలా ఇబ్బంది పడతావు అంటాడు.
లేదు లేదు నేనైతే పార్టీ మారుతానని చెప్పి అతను బెదిరించిన తర్వాత ఎంపీ పిఏ రాఘవరెడ్డి రాఘవరెడ్డి విపరీతమైన కాల్స్ నాకు. తర్వాత వైఎస్ భాస్కర్ రెడ్డి, నేను కర్నూలు దగ్గరికి వచ్చిన వచ్చి మాట్లాడాల్సిందే, ఎందుకు నువ్వు పార్టీ మారుతావు, అవి చెప్పలేని విధంగా నన్ను చెప్పలేని విధంగా మాట్లాడినా. ఎక్కువ మేము మా మాట వినకపోతే నిన్ను ఏ విధంగా చాలా జాగ్రత్త తమాషా జాగ్రత్త అని బెదిరించి, తర్వాత మా ఊరు గంగాధర్ రెడ్డి జిడ్పీటీసీ చిన్న ఆయన అవుతాడు, అతనితో బెదిరింపు. మొత్తం కాల్ ఎన్ని కాల్ చేశారో చూడండి. వాట్సాప్ కాల్ ఉన్నాయి, మామూలు కాల్ ఉన్నాయి.
మీరు కాలేజ్ తీస్తారు.
తీయండి. రాఘవరెడ్డి, గంగాధర్ రెడ్డి ఎంత హీనంగా మాట్లాడుతున్నారంటే నన్ను చెప్పలేని విధంగా మాట్లాడుతున్నారు.
అయితే వైసీపీ నుంచి టీడీపీలోకి వెళ్లిపోయిన విశ్వనాథారెడ్డితో పోలీసులకు ఫిర్యాదు చేయడం టీడీపీ ఓటమి భయాన్ని తేటతెల్లం చేస్తుందని వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సతీష్ కుమార్ రెడ్డి అన్నారు. సాధారణంగా ఎవరైనా పార్టీ నాయకుడు ఇతర పార్టీలోకి వెళ్లినప్పుడు కారణాలు తెలుసుకోవడానికి ఫోన్ చేసి ఉండొచ్చు. అలాంటి దాన్ని బెదిరించడం అంటే ఎలా అని ప్రశ్నించారు. ఇన్నాళ్లు వైసీపీలో ఉండి ఇప్పుడు పార్టీ మారి ఆరోపణలు గుప్పించడం తప్పు అని సతీష్ రెడ్డి సూచించారు.
కాకపోతే ఈరోజు మీరు ఈ రకంగా ఒక వ్యక్తిని లోపరుచుకొని, ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉపమండల అధ్యక్షుడిని లోపరుచుకొని అతనితో బెదిరిస్తున్నారని చెప్పి ఎవరైతే బెయిల్ మీద ఉన్నారో వాళ్ళందరి మీద కంప్లైంట్ ఇస్తున్నారు, ఇది న్యాయమా అని చెప్పి నేను అడుగుతాను. ఈరోజు కొన్ని కండిషన్ బెయిల్స్ మీద అసలు ఇక్కడికి రావద్దని చెప్పి వీళ్ళకందరికీ బెయిల్ ఇవ్వడం జరిగింది. ఈ బెయిల్ క్యాన్సిల్ చేసేదానికి ఒక కుట్ర పెట్టుకొని అతనితో కంప్లైంట్ ఇచ్చినారు తప్పితే, ఒకవేళ నిజంగా ఆయన తప్పు మాట్లాడింటే ఈరోజు ఏ ఫోన్లో కూడా రికార్డ్ చేసుకునేటువంటి ఫెసిలిటీ ఉంది. మరి ఏ ఫోన్ అయితే అతను కూర్చొని ఈరోజు మీకు డేటా చూపిస్తున్నాడో ఆ ఫోన్లో రికార్డింగ్ ఫెసిలిటీ ఉందో లేదో చూద్దాం కదా. ఒకవేళ ఆ ఫోన్కి రికార్డింగ్ ఫెసిలిటీ లేకుండా ఉంటే అతను కూర్చొని నన్ను బెదిరించినారు ఫోన్లో అని చెప్పినా మనం అర్థం చేసుకోవచ్చు, ఒకవేళ రికార్డింగ్ ఫెసిలిటీ లేదులే అని. ఒకవేళ ఆ ఫోన్లో రికార్డింగ్ చేసేదానికి ఫెసిలిటీ ఉంటే ఎందుకు రికార్డ్ చేయలేదు అని చెప్పి నేను అడుగుతున్నాను. రెండోది కాల్ డేటా చూపిస్తున్నారు. కాల్ డేటా చూపించి పలానా రోజు పలానా పలానా నంబర్ నుంచి మాకు ఫోన్ వచ్చింది. ఎస్, ఎందుకు చేయము? ఈరోజు మా పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు, మా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు, మేము పదవులు ఇచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళు అవతల పార్టీకి పోతామంటే బుజ్జగించేదానికి ఇది కరెక్ట్ కాదు నాయన, నీకు అన్నీ చేసినాం, నువ్వు ఇట్లా చేయడం ధర్మం కాదు, ఇటువంటి పరిస్థితుల్లో నీలాంటి సీనియర్ నాయకులు ఇట్లా చేస్తే ఏమన్నా బావేమా, కరెక్ట్ కాదని చెప్పేదాంట్లో ఫోన్ చేస్తాం, ఏం తప్పుంది దాంట్లో? ఒకవేళ తప్పుగా మాట్లాడింటే ఆ రికార్డింగ్ ఏదో చూపించు. బెదిరింపు వేరు, బుజ్జగించేది వేరు, మా హక్కులు మేము అడుగునేది వేరు. నా ఇంట్లో నా కొడుకు నా కాదని చెప్పి నేను పక్కకు పోయినా అనుకో, వాడిని మాట్లాడుకోనా నేను? కాకపోతే.